ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు పిలుపు మేరకు మరి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమంలో ఈ సఫాయి కార్మికులను ఈ పోలీస్ పోలీసు వాళ్ళు సమ్మె అసెంబ్లీ ముట్టడానికి వెళ్ళనీయకుండా మరి ముందస్తే అరెస్ట్ చేయడము ఇది ప్రజాస్వామ్యంలో అప్రజాస్వామ్యము మరి గత మూడు నెలలైతుంది ఇప్పటికీ సఫాయి కార్మికులకు ఎలాంటి జీతాలు కూడా మరి ఇవ్వలేని ఈ ప్రభుత్వం మరి సఫాయి కార్మికుల మీద ఒత్తిడి పని భారము సఫాయి కార్మికులు బాగుంటేనే ఊరు బాగుంటుందని చెప్పేసి మరి సఫాయి కార్మికులు డిపిఓ నుంచి ఎంపీడీఓ ఎంపీడీఓ నుంచి సెక్రటరీ సెక్రటరీ వచ్చేసి సఫాయి కార్మికుల పైన తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చి పని భారం చేస్తున్నటువంటి ఈ కార్మికులను మరి ఈ గవర్నమెంట్ను ఈ ప్రభుత్వాన్ని మే మాకు పనికి భార తగినట్టు వేతనం కావాలని చెప్పేసి అదేవిధంగా ఈఎస్ ఈఎస్ఐ పిఎఫ్ కూడా దాంతోపాటు ఇవన్నీ కూడా సౌకర్యాలు ప్రభుత్వ ఉద్యోగుల తీరు మా సఫాయి కార్మికులను కూడా గుర్తించాలని చెప్పేసి మేము ఇలా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి అంతేకాకుండా మా పనికి ఇప్పుడు రికార్డు కానీ దొక్కాడని మా సఫాయ కార్మికుల బతుకులు మరి నెలకు తొమ్మిది వేల ఐదు అంటే గత ప్రభుత్వం సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు సఫాయాన్ని నీకు సలమని ఆ ప్రభుత్వం గుర్తు చేసింది మరి ఈ ప్రభుత్వము అయా మా గొంతెమ్మ కోరికలు మేము మేము ఏమంటున్నామంటే మాకు పని భారం ఎక్కువైతుంది మాకు పనికి తగ్గ పారితోషికం జీతము వేతనము పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తే మమ్మల్ని ఈ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి జైల్లో పాలు చేయడం అనేది ఇదేనా ఇందిరామారాజ్యం అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం మా ఏమంటే మాకు మరి గుర్తించేటట్టు మరి ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని సఫాయి కార్మికులుగా మరి తగినంత వేతనము ఇయ్యాలే ఒకవేళ ఇలా ఊరు మండల స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ అసెంబ్లీ ముట్టడిలో భాగంగా మరి ఎక్కడి వాళ్ళని అక్కడే అరెస్ట్ చేస్తే మేము ఒక యజమాని ఒక కూలి పని తీసుకెళ్తే అయ్యా మీకు ఇంత మూడు వందలు ఎక్కుంటే ఆ కూలీకి ఆ యజమాని దగ్గరికి ఓడు గట్టిగా అడిగితే సరే ఆయన అవసరం ఉందని చెప్పి తీసుకెళ్తాడు మరి ఈ మాకు పని భారం ఎక్కువ అవుతుంది మరియు జీతాల దాకా మూడు నెలలు అవుతుంది మాకు ఈ సమాజం లోపల అడు అడిగే హక్కు మా కార్మికులకు లేదని చెప్పేసి మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం ఎందుకంటే మా మీద ఎంత అయితే ఒత్తిడి ఉందో మరి ఇవాళ ఒక కార్మికులు కానీ ఒక రోగి అనారోగ్యం రీత్యా హాస్పిటల్ పాలైతే ఈ జీతం కూడా సరిపోని పరిస్థితులు మేము మా బతుకులు ఉన్నాయి మరి పోరాడితే పోయేదేమీ లేదు బాణి సంఖ్యలో తప్ప మరి ఇవాళ సఫాయి సఫాయి కార్మికుల పక్షాన ఈ గవర్నమెంట్ ఈ ప్రభుత్వం దిగరాకపోతే మేము ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ముట్టడి ఉన్నది ఒకవేళ ప్రభుత్వము మా డిమాండ్ నెరవేర్చకపోతే మరి మండల స్థాయి కాకుండా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తూ మేము డిమాండ్ చేస్తున్నాం जुतियों कारी के पुलना एक के था। हंसी लाले। हमारी जुतियों कारी के पुलना एक के था। हंसी लाले। पेंसली पेंसली। हंसी लाले। पेंसली पेंसली। हंसी लाले। पेंसली पेंसली। हंसी लाले। पेंसली पेंसली। हंसी लाले पेंसली पेंसली हंसी लाले पेंसली prabutam vetane dikarega prabutam vetanal vetane